సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening good evening good evening. So good evening చెప్పాల్సిన టైం అనమాట. యాక్చువల్గా ఎండలేదు కానీ అంటే పొద్దు మునిగింది ఏమన్నట్లుగా ఉంది. సో యాక్చువల్గా మా ఊర్లో వర్షం పడింది ఫ్రెండ్స్. నిజంగా ఇందాక ఒక వన్ అవర్ దాకా చిన్నగా పడింది, ఎక్కువ లేదు కానీ సో చిన్నగా అయితే పడింది.
అసలుగా జస్ట్ అట్లా బట్టలు ఉతికేనే ఇవన్నీ చీరలు ఆడ ఆరేసింటి. అసలు వాన వచ్చేపాటికి అన్నీ పట్టుకొని వస్తే ఇంకా అవి తెద్దామనే లోపల ఇంకా నేనే నానిపోతాను అనమాట. ఇంకా మిద్ది పైన మా పరుపులు అన్నీ తీసుకొచ్చే లోపల మొత్తము.
ఉరుకులు పరుగులు. యాక్చువల్గా వీడియో మాట్లాడడానికి కూడా టైం లేదనమాట. బట్ కొంచెం ఒక విషయం చెప్పాలి, కొంచెం దరిద్రం అంటారు కదా. సో ప్రమీలకు ఒక వన్ పర్సెంట్ ఎక్కువ ఎప్పుడైనా తను బట్టలు పిండినప్పుడు వర్షం రావడము, నిజంగా ఏదైనా ఆశపడి వంట చేస్తే కొంచెం చిన్నగా ఫెయిల్ అవ్వడము, ఇవన్నీ జరుగుతుంటాయిలేండి.
<laughs>
అంటే అంతే, ఏమో కొంచెం కష్టపడిన వాళ్ళకి అలా జరుగుతుంటాయి. ఈజీగా తినే వాళ్ళకి అన్నీ మంచిగా జరుగుతాయి, కానీ కొంతమందికి అట్లా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకే. బట్ అది తప్పని కాదు కానీ ఎందుకంటే ఎదుర్కొనే వాళ్ళకి కష్టాలు అన్నట్టు. సో గట్టిగా ఉండే వాళ్ళకి ఏవో సమస్యలు అండి.
అసలు ఉతికి ఎంత ఎండ ఉన్నా నేను ఉతికినప్పుడు అసలు ఈ ఎండకు ఉతుకుతుంటే ప్రసవాలు నీళ్ళు చల్లుతుంటే భలే కోపం వచ్చి, కానీ ఉతికి నేను అట్లా లోపల కొట్ట వచ్చాను వర్షం పడింది. నిజంగా అంటే చాలా షాకు, కోపం కూడా అట్లా వచ్చేది. ఇప్పుడు ఉతికాను అప్పుడే పడాలా వర్షం అన్నట్ట.
సరే సరేలే, వర్షానికి మనం ఎవరు ఎదురు చెప్పలేము. వంద సార్లు చెప్పిన ప్రకృతి మనం ఏం చెప్పలేమమ్మా. మన మనంతే, మన టైం అంతే అని తప్ప మనం ఏం చెప్పలేమని చెప్తుంటాను. ఆ చీర ఇక్కడ పెట్టిన నేను కవర్ని బట్టలు ఎందుకు
అవన్నీ మరి పిండినవి పట్టు చీరలు ఇవి ఆడ ఆరేసింటి. ఇంక వర్షం పడేసరికి అట్ట పట్టుకొని అన్నీ పట్టుకొని ఇటు ఉరికొస్తా. ఇంకా అవి కూడా మనవే.
మళ్ళీ ఆ కట్టెల మీద ఎవరివి మళ్ళీ తీసి తీయలేదు అవి?
యా తీయలేదు, అవి ఒకటి ఈ ఒకటి తీసుకొని వస్తే ఇంకా పరుపులు దేస వచ్చాము మిద్ది పైన. వాటిలో కూరుకొచ్చే లోపల ఇవి నానిపోయా. ఇంక ఉంటే ఉన్నలే అని ఇంక ఊకైతే మా అత్తుండే నిదానంలో కొంచెంసేపు నానితే నానలే, రేపు కూడా అద్ద ఆరేసుకున్నా చేంటికి తనలాడతావంటే.
మళ్ళీ డబల్ ఆరేలా అద్దాలా
ఇంకా మా అత్త ఏమో ఈ కట్లకి ఇక ఈడు కట్లు ఒక మోపు కట్టలు తెచ్చి ఇరిసి పెట్టింది, కందికోయలు అనమాట.
కంది కట్టెలు
ఇంక ఇరిసి అయితే పెట్టింది.
అవి అడ్డం కలదా మోపేసేటప్పుడు?
యాలేదు అవ్వ ఇంట్లో ఉండే, ఇప్పుడే బయటకు వచ్చింది. అసలు వర్షం పడింది కూడా ధ్యాస లేదు అవ్వకి. మేము
తింటే అవి అన్నం తింటే మధ్యాహ్నము
ఇప్పుడు తినింది అవ్వ మధ్యాహ్నం తెలుసా, పండుకునింది మస్తుగా నిద్రపోయింది. ఇంకా నిద్ర పోన్లే ఎందుకు లేపాలని ఊకైతాం అనమాట. ఇప్పుడే మా అత్త అన్నం తినిపించి ఏమన్నా తీసుకొస్తాను కాయగూరలు అంటే ఇంకా బెండకాయలు ఉండే కట్ చేయాల, తన నూనె పాలు టీ పొడి అవన్నీ అయితే తీసుకొస్తుంది. తొందర పోయి తీసుకొస్తే నేను తొందర తొందర అయితే చేస్తాను. ఈ టైం అప్పుడు కోడి కూతు పెడుతుంది, అది తెల్లగా అనుకునేది నేను.
లే. యాక్చువల్ ఎమ్నూరులో వర్షం లేపడంలో ఇక్కడనే ఎక్కువ పడింది ఊర్లోనే.
అస్సలు ఎంత పడి తెలుసు అసలు వాన వాన కాదు అసలు బయట ఇట్లా ఎండ ఉండదు, ఎండ మీదే కొడుతున్నది. చిన్నమ్మ కోడి కూసచ్చుడు తెల్లగా చూడండి.
ఆడండి కోడి
<laughs>
మళ్ళీ ఒకసారి కోయవే కోడి.
నన్ను చెప్పింది అర్థమైందినేమో.
సరే సర్లే, బట్టలు చూడు.
ఆ కోడిదేనేంలే, నీ పని చూడు. కోడి పని కోడిది, నీ పని నీదే.
ఇంకా గాలికి ఇంక అంతా ఎక్కలేని దుమ్మలు పడేది బట్టల మీద, చల్లగా ఉండే.
ఏం కోడి సమస్య ఏం తెలుసుకోకుండా మాట్లాడదామంటే
గింజలు పెడదు నా కోడి నీకు. వద్దులే ప్రతాప్, ముట్టేదే వద్దు ఇంకా, తినింగా వద్దు ఇంకా.
తీస్తావా లేకుంటే ఉన్ననే
పొద్దునకి తీసి కావాలంటే సర్ఫ్ వేసి మరి కంఫర్ట్ వేసి అద్ది
డబల్ పని కదా, ఏమనిపిదా?
మరి అనిపిస్తుంది. నేను ఉతికింది దేవుడికి నచ్చలేదేమో, దానికే వాన కొట్టేదే.
వర్షం రావాలే, మనదేం బట్టలేంలే కానీ
ఆయన ఈ టైంకే రెండు సార్లు వచ్చిపోతే కొంచెం సెలవు పడుతుంది అనమాట. మా అత్త కూడా అదే చెప్పింది.
ఉగాదికి ఉగాది వర్షాలు రావాలి, బూడిద పున్నం దాటిన తర్వాత.
వాళ్ళు దండి కురుకుర్లు మా అత్త ఒక లైనే తీసుకొచ్చింది, నలుగురికి తీసుకొచ్చింది.
ఏ వద్దని చెప్పు, కూరుకులు ఎందుకు ఊరికే చెప్తావు చెప్పు.
మరి ఇండ్రు ఆ పిల్లలు టీప్పుడు తెస్తావా అత్త?
తెస్తే మరి నువ్వు మజ్జిగేవు.
ఏ నిజమంటే సద్దుల సంచి తీసుకాసి నిలబెట్టు. సద్దుల సంచి తీస్తే సద్దులు ఉచ్చుకొని పోయి ఉసుగు చేసుకొని మరి ఇసిరిచ్చుకొస్తా. సద్దులు అయిపోయేవే, బియ్యం కూడా అయిపోయి బియ్యం సంచి కూడా నిలబెట్టి ఇట్లా అడ్డం బండేసేమే.
ఏమి ఇప్పుడు
అవి కింద బియ్యం సంచి అడుగున సద్దల సంచి ఉండదు, పైన బియ్యం సంచి.
రెండిట్లు నిలబెడితే తీసుకొని పొద్దున్నే పెట్టొస్తుంది.
అది తీసి పెడితే ఇవాళ చేసి పెడితే పొద్దున పెట్టి నీకన్నా.
వెనుక పండుమా. ఇంకా టీపులు లేదు పొద్దున, నిన్న పొద్దున ఇప్పుడు పొద్దు ఈ పొద్దు పొద్దున నిన్న సాయంత్రం అయితే బొదులు పెట్టించుకొని వచ్చింటివి అనమాట. ఇంక అందుకనే మా అత్తకి తీసుకురాత అంటే గుర్తు చేసుకొని మరీ తెచ్చేదే. ఇంకా మా మామ కోటి అవ్వ కోటి బ్రెడ్, ఇంకా పాల ప్యాకెట్లు రెండు తీసుకొచ్చేదే. ఇంకా బెండకాయలు కట్ చేయాల. ఇంకా టీ అయితే చేస్తాను ఫస్ట్. టీ తాగిన తర్వాత ఇంకా కాయగూరలు స్టార్ట్ కట్ చేసేది, ఇంక చేసేది కూడా స్టార్ట్. ఇంకా ఈరోజు అయితే నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. పొద్దున్న చాలా వరకు టైం పట్టుకునిండే. ఈ టైలీస్లు అంతా నీట్గా కడుక్కొని, స్టాండ్లో సామాన్లు సర్దుకొని, ఇవి కారంవి ఉప్పువి టీ పొడివి అన్నీ నీట్గా అయితే కడుక్కుంటే డబ్బాలు అన్నీ క్లీన్ చేసుకుంటే, ఇప్పుడు మా అత్త అయితే టీ పొడి ప్యాకెట్లు తీసుకొచ్చింది కదా, ఈ రెండు ప్యాకెట్లు అయితే ఈ డబ్బాలకు కూడా వేస్తాను అనమాట.
డబ్బాలు క్లీన్ చేసుకున్నావా?
ఇంకా అన్నిటితో పాటు ఈ రోలు కూడా నీట్గా కడిగి పెట్టాను చూడుగా. ఇంకా టీ అయితే ఇంకా టీ తాగేసి ఇంకా తొందర.
ఏమేమి లేదా స్పెషల్ ఇంట్లోకి?
ఈరోజు బెండకాయ చపాతీ అన్నము అందరికి.
అందరికి బెండకాయ
ఇంకా అవ్వకు బెండకాయ, మనకు బెండకాయ. ముఖ్యంగా నువ్వు ప్రశస్త ఎక్కువ తినాలి,
అంటే తెలియలేని వాళ్ళు ఎక్కువ తినాలా బెండకాయ?
తెలివి బాగా వస్తుంది.
నీది అమాయకము, నీదొక లెక్కలే. తెలియలేని వాళ్ళు బెండకాయ తినాలా, జుట్టు పెరిగిన వాళ్ళు కరివేపాకు తినాలా.
లేదు మరి బెండకాయ తింటే తెలివి పెరుగుతుంది తెలుసా నీకు? బెండ
మరో మూడు కేజీలు బెండకాయలు తింటానులే రెండు రోజులు అన్నం తినకుండా.
ప్రశస్తాకి ఇంకా బడికి ఎక్కి స్కూల్కి ఎక్కిస్తాను కదా, ఇంకా రెండు రోజులకి ఒకసారి రెండు రోజులకి ఒకసారి బెండకాయ చేస్తాను. నిజం అంటే చూడే ఇంకా ఇంకోటి చెప్పాలా, ప్రశస్తకి ప్రిన్సీకి అయితే ఈరోజు ప్రతాప్ పోయి అయితే స్కూల్ మాట్లాడొచ్చాడనమాట. రేపైతే ప్రశస్తాని ప్రిన్సీని తోలుకొని పోయి ఆ స్కూల్ చూసుకాసి అయితే ఏమన్నా ఏ ఏమంటారు అడ్మిషను చేస్తే డబ్బులు ఏమన్నా కట్ అయితే రావాలన్నమాట.
అడ్మిషన్
ఈరోజు పొద్దున పోయి మాట్లాడి వచ్చాడా, ఇంకా రేపు పోయి ప్రశస్త ప్రిన్సీని తోలుకోవడం వల్ల. ఇంకోటి అంటే ప్రశస్త ప్రిన్సీ నువ్వు పోతావా, ప్రశస్త పోతుంది బడికి స్కూల్కి అంటే నేను బాగా ఇంటికాడే ఉంటాను అంటది
ప్రిన్స్ అక్క.
ప్రిన్సీ అంటది అనమాట. ప్రశస్త ఏమంటది, దండికి డబ్బులు కావాలని ఆయన మమ్మల్ని ఇద్దరిని చదివేయాలంటే నన్ను వద్దులే ఇంటికాడ ఉంటాను అంటది అనమాట. నిజంగా ఇంకా మా అత్త అయితే ఇద్దరిని రోజు పోయి రోజు వస్తారా, ఎట్లుంటారో ఏం కదా పొగులల్లా అని అని అంటారనమాట. ఇంక తప్పదు, ఇంకా కొంచెం తెలుగు వచ్చినాక ఇంతే చూడండి, పిల్లలకి చిన్నగా ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నప్పుడు ఒక సంవత్సరం వరకే చూడండి పిల్లలు. ఇంక తర్వాతకి వాళ్ళు ఇప్పుడు నుంచి చదువులు ఇట్లు చదవాలా అట్లు చదవాలా వాళ్ళకి కూడా ప్రెషర్ అనమాట. కానీ చదువుకుంటేనే చదువు చదువు చదివితేనే దాని విలువ అర్థమవుతుంది చదివిన వాళ్ళకి. ఏమంటే అన్నీ తెలుసుకుంటారు, ఇట్లుండాలా అట్లుండాలా అని. నిజంగా ప్రశస్తాని ప్రిన్సీని అయితే జాయిన్ చేయాలనుకుంటున్నాము. చాలా మంది ప్రశస్తాని ప్రిన్సీని జాయిన్ చేయండి అని చాలా మంది చెప్తూనే ఉన్నారు. నిన్న సంవత్సరం అడ్మిషన్లు అయిపోయావని ఇంకా మేము పోలేదు. ఇంక ఈసారి అయితే ప్రశస్త ప్రిన్సీ ఇద్దరు జత ఉన్నారు, ఇంక ఇద్దరిని అయితే వదిలేసి ఇంకా జాయిన్ చేయాలన్నమాట.
ఓ ఫ్రెండ్స్ ఇంకా అదే అనమాట ప్రశస్తనే. ఎందుకంటే ప్రీ అడ్మిషన్ అనమాట. యాక్చువల్గా ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది అడ్మిషన్స్ మాట్లాడడానికి, కానీ ఇంకా ముందునే మాట్లాడి వచ్చాను. ఎందుకంటే లాస్ట్ ఇయరే ప్రశస్తకి మిస్ అయిందని ప్రమీల అంటుంది. సో యాక్చువల్లీ మిస్ అవ్వలేదు, నేనే మిస్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా ఒక సంవత్సరం ఉండే లేక చిన్న పాప కదా అనుకున్నాను. ఇంకా ఈ సంవత్సరం ఎట్లయినా ఖచ్చితంగా జాయిన్ చేయించాలి కాబట్టి సో నేను వెళ్ళైతే మాట్లాడొచ్చాను. ప్రమీల అనేది రెండు మూడు సార్లు అనేది చెప్పాడు, ఏమంటావు చెప్పు నువ్వు నాకు, నువ్వు కరెక్ట్గా మాట్లాడి జాయిన్ చేయాలంటే జాయిన్ చేస్తుంటే ఎందుకు నెగ్లెక్ట్ చేసావు చెప్పు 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 అని ఇట్లనే అనింది.
ఏమన్నా ప్రతాప్కి ఇష్టం లేదు ఇప్పటికీ, ఇప్పుడు కూడా పిల్లల్ని ఎట్లా చూసుకుంటారో ఇడిసొస్తే ఎట్లో ఏమంటే మన బాధ్యత వరకు మనం చేయాలి, అది తప్పదు. మరి ఏం చేస్తాం చెప్పండి.
సో ఫ్రెండ్స్ ఒక విషయము నాకు ఒకటే ఏమంటే వన్ ఇయర్ లేట్ అయితే పోయేది ఏమీ లేదులే, ఏం కాదనుకున్నాను. అందుకని వన్ ఇయర్ నేను యాక్చువల్ నేను లాస్ట్ ఇయర్ యాక్చువల్ ప్రశ ఇప్పుడు ప్రమీల ఏమంటుంది, ప్రశస్తికి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది అంటే ఆరు సంవత్సరాలు కాలేదులే ప్రమీల, డేట్ కరెక్ట్గా నాకు గుర్తుంది. మన ప్రశస్తికి five and five five years ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ క్రాస్ అవుతుంది. ఇంకా ప్రిన్స్కి నాలుగు సంవత్సరాలు దాటుతుంది అంతే.
ఎప్పుడు ప్రిన్సి బర్త్డే, ఎప్పుడు ప్రశస్త బర్త్డే చెప్పు చెప్పు.
చెప్పునా ఆధార్ కార్డ్ డేట్ చెప్పునా,
ఆధార్ కార్డు డేట్లు వద్దులే, బర్త్డే రోజు చెప్పు.
ప్రశస్త పుట్టిన డేట్ చెప్పు, ఇయర్ చెప్పు, అవసరం లేదు డేట్ లేదు, నేనే అడుగుతున్నాను అంటే.
రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ప్రశస్త పుట్టింది.
ఫ్రెండ్స్ ప్రశస్త రెండు వేల ఇరవై రెండులో పుడితే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతాయి మీరే కామెంట్ చేయండి. బట్ ప్రశస్త పుట్టింది రెండు వేల ఇరవై,
రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్
ఇరవై రెండు కాదే, ఇరవై, రెండు వేల ఇరవై
రెండు వేల ఇరవై ఏప్రిల్ ముప్పై.
కరెక్టే కదా.
ఓం డాడీ వద్దులే పో.
మధ్యలో ఒక యాడ్ లాగా. మరి రెండు వేల ఇరవై కదా, ఇది ఏ సంవత్సరం ఇది?
రెండు వేల ఇరవై ఐదు
మరి ఎన్ని సంవత్సరాలే?
మరి ఐదు సంవత్సరాలు.
మళ్ళీ అంతే కదా.
మరి ఐదు సంవత్సరాలు ఈ నెలలో వస్తుంది మరి ప్రశస్తక బర్త్డే.
కాబట్టి నేను ఏమంటాను, పెద్దగా ఏం అవ్వలేదు, టెన్షన్ పడద్దని. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను ఏమంటానంటే వన్ ఇయర్ లేట్ అయినా చిన్నపిల్లలు వాళ్ళ చిన్నతనాన్ని ఆస్వాదించిన అనేది ఒక అంతే నా కోరిక ప్రశస్త విషయంలోనే. ఇంకా ప్రిన్సీ అనేది ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఎందుకంటే ప్రశస్తిని స్కూల్ జాయిన్ చేసామంటే ప్రిన్సిపల్ అయినా ఆల్మోస్ట్ ఎందుకంటే తనను కూడా జాయిన్ చేయాలని మనకు కూడా ఆలోచన వస్తుంది. ఇంకా వెళ్ళి నేను మాట్లాడొచ్చాను అనమాట. బట్ అంటే చిన్న స్కూల్ అయినా కొద్దిమంది అయినా మంచిగా ఉంటుంది నాకు తెలిసిన స్కూల్లో మాట్లాడొచ్చాను అనమాట. ఎందుకంటే ఎక్కువ అంటే నా ఒపీనియన్ మాత్రమే ఇది. ఇంకా ఎక్కడో అందరు గందరగోళంగా ఉండే స్కూల్ కంటే చిన్న స్కూలు మనకి కన్వీనియంట్గా ఉండేది, ఒక ఫీజు పరంగా కానీ ఒక మనకు కొంచెం డిస్టెన్స్ పరంగా కానీ అన్ని రకాలుగా అనుకూలంగా ఉండే స్కూల్ మాట్లాడొచ్చినాను ఈరోజే. ఇంకా ప్రమీల ఇంకా మాట్లాడి ఇంకా మామూలు కాదు కదా, ఇంకా ఎందుకంటే పో మాట్లాడంటే ప్రమీల ఇప్పుడు కాదు అడ్మిషన్ మాట్లాడేదంటే కూడా నువ్వు మాట్లాడంటే సర్లే మాట్లాడొస్తానంటే సో ఆయన అన్నాడు అనమాట. సో హెచ్ఎం ఉంటాడు కదా స్కూల్కి, ఇంకా వన్ వన్ మంత్ ఉందో చూడండి, ఆలోచించుకోండి, ఒకవేళ కాదు మాకు ముందే అడ్మిషన్ ప్రీ అడ్మిషన్ చేయాలంటే ఇప్పుడు మాట్లాడండి అంటే పొద్దున మా ప్రమీల తీసుకొని వస్తానులేండి, వచ్చి మేము అడ్మిషన్ చేపిస్తామంటే సరే ఇప్పుడు వన్ మంత్ ముందు చేపిండి, ఒక one and one month twenty days తర్వాత నుంచి స్కూల్కి పంపించచ్చు మీరు అంటే సరే అని చెప్పాను అనమాట. అని చెప్పు.
ఇంకోటి ఏమంటే రోడ్డుకు దగ్గరే అనమాట మన ఊరు, మన మా ఊరు రోడ్డుకి
యాక్చువల్ టౌన్ దగ్గర ఉంది కాబట్టి దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు స్కూళ్ళు ఉంటాయి. బట్ మనకి ఏది అన్ని రకాలుగా మనకు కన్వీనియంట్గా ఉండాలి, అన్ని రకాలుగా అన్ని సిచ్యువేషన్స్ బట్టి ఆలోచించి ఓకే అని అనమాట.
లోపలికి కాకుండా మనకి దగ్గర అవుతుంది.
మొత్తానికి ఓకే. చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి జాయిన్ చేయండి, పిల్లల్ని స్కూల్కి జాయిన్ చేయండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నాకు కూడా ఉంది. ఎందుకంటే చిన్న పాప, ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి జాయిన్ చేయించాలి, ఏ వయసులో చదువుకునేది ఆ వయసులో చదువుకోవాలి, నేర్చుకోవాలి అనేది నాకు కూడా తెలుసు. కానీ బట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే నేను అనుకున్నా ఇంకా ఫోర్ ఇయర్స్గా త్రీ దాటి ఫోర్ దా ఫోర్ త్రీ ఇయర్స్ అయిపోయి ఫోర్త్ ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అయింది కదా ప్రేమలో, ఎందుకులే వద్దులేని నేను ఖచ్చితంగా కావాల్సి పట్టించుకోలేదు.
అయినా
ఇంక ఈసారి మాట్లాడొచ్చినాను ప్రిన్సిని ప్రశస్తిని ఇద్దరిని ఈసారి ఇద్దరిని జాయిన్ చేస్తున్నాం అనమాట.
ఇంక ఇద్దరు జత మీద పోయి జత మీద వస్తారు. ఒక్కరైతే ఎట్లో ఉంటుంది కదా అని మా ఆలోచన. ఎక్కడ పోయినా ఇద్దరు ఆడపిల్లలు ఒకే దగ్గర పోయి ఒకే దగ్గరకు రావాలని నాకు నిజంగా అసలు అది అంతా మాట్లాడొచ్చిన తర్వాత నిజంగా చింతకి నిద్రే వచ్చింది మధ్యాహ్నం. నిజం అంటే ఎట్లో ఉంటుంది కదా
ఏలో అంతే. నీకు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఫీల్ అవుతున్నావు నేను మాట్లాడొచ్చినాను అడ్మిషన్ ఓకే అయింది అంటే ఇప్పుడు చింత చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ చింత చేసిన వన్ ఇయర్ ఏంమా సౌండ్ లాస్ట్ ఇయర్ నేను చెప్పిన వన్ ఒక వన్ ఇయర్ ఉండలే ప్రేమలో ఏం పోయేదేం లేదని చెప్పిన అనమాట.
నాకు చింత అనమాట. లేదు ఆడిపోతుంది
బట్ అల్లరి అయితే భరించలేకపోయినాను, ఇది మాత్రం ఫిక్స్, మామూలు అల్లరి కాదు ఇంట్లో. సో ఇంక ఇప్పటికి ఇంకా వాళ్ళ టైం వచ్చింది కాబట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళని.
కొంచెం కొంచెమే తాగిన అలవాటు కదా అని కొంచెమే చక్కెర కూడా తక్కువ వేస్తున్నా.
అదే రామాలో చెప్పు, నాకు భయం వేస్తుంది ఇవ్వాలంటే.
ఏం కాదులే.
ఏం కాదు కదా.
అవా కొంచెం షుగర్లెస్ టీ తాగొచ్చంట.
సైడ్ కుండు
పట్టుకోగలవా? కింద పెట్టాలా? కాలుతో కింద పెట్టుడి,
కొంచెంసేపు ఉన్నాక తాతాలే ప్రతాప్, కింద పెట్టు.
మళ్ళీ పట్టుకుంటావు కాలితే కాలుతుంది కదా, కింద పెట్టా అని చెప్పాలా.
బియ్యం సంచి అది సద్దరాన్ని తీసుకుంటుంది కదా.
నా చేయగలింది.
ఇవాళ ఉసిరేసి పెట్టుకుంటే పద్దను పెట్టడానికి ఉంటుంది. పద్దను ఇంకో లైన్ బాగుంది, మంచి నీళ్ళు కసులు చెంచోములు అంతకన్నా టైం ఉంటుంది.
పట్టు, నీకేం బిస్కెట్ అద్దుకుంటానంటే కదా.
నాకు కూడా కప్పులో ఈరోజు
అంతే మరి, పొద్దున కూడా అట్లా చేసేది.
మిల్క్ బిక్కీసీరా నాకు బిస్కెట్లు.
బాగుంటాయి ఇవి.
ఎక్కడ ఇక్కడే తినాలి, ఇక్కడ తింటే డిస్టర్బెన్స్ చేస్తారు. ఇంకా
ఏడన్నా పోయి తిను నువ్వు, నన్ను ఇచ్చే బాధ్యత ఉన్నది ఇస్తా.
ఎన్ని బిస్కెట్లు రా నాకు?
నాలుగు సార్లు
అంటే పిల్లలకి ఇచ్చేస్తే నాకు ఇస్తే నాకు కడుపు నిండుతుందా రా?
సాల్ఫ్ ఇంకా
ఒకటి ఎక్కువ కదా పండగ చేసుకుంటా,
పడ్డాడు నీకోటి. ఎక్కువ తినద్దు మనకి.
దగ్గుంది ఇవ్వకమా. నేను ఎక్కడ తీసుకోవాలి ఇప్పుడు అది?
పా వస్తాను పా నేను. మంచిది కాదా?
మరి ఇంత పెద్ద ప్లేట్లు చూడండి ఫ్రెండ్స్, ఇది తాగే చిన్న టీకి ఇంత పెద్ద ప్లేట్లు అంట. ఓకే తింటాలండి, మామూలు నేను టీ అయితే తాగను కానీ సో ఇంకా ఇచ్చింది కాబట్టి తీసుకొని నువ్వు కూడా రెండు బిస్కెట్లు, మళ్ళీ నాకు దిష్టి పెడితే ఇబ్బంది.
వద్దు వద్దులే, యాలేదులే.
తీసుకో బాలు. ఎందుకో వర్షం పడింది కాబట్టి ఈరోజు ఏమో టీ తాగాలనిపించింది, తాగినాను. ఇంకా ఎందుకంటే ప్రమిళ ఆ పనిలో ప్రమిళ బిజీగా ఉంటుంది. చెప్పురా ఏమన్నా ఇంకా తెచ్చే ఉందా?
ఏడిది అంగడికి పోయా, ఏమన్నా తీసుకురా. పొద్దునేమో టిఫిన్ చేస్తా, తిందాం. ఏ నేను తిన్ను కదా రేపు, వద్దులే.
ఇంకా రేపు ఎందుకంటే ఫ్రైడే కాబట్టి కొంచెం తను ఉపవాసం అట్లా ఉంటుంది అనమాట. సో ఎవరెవరి కోరికలు మనం కాదనలేం కానీ, ఎందుకంటే మన మనసు ఎట్లా చెప్తే అట్లా ఉండాలి అంతే. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు ఉండు, ఒరే చెవులు పోతారా నువ్వు దాన్ని అన్నామనుకో. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు ఉపవాసం ఉండరు కానీ ప్రమీల ఉంటుందంట. ఏవో కొన్ని కోరికలు ఉన్నాయంట, ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా తీర్ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంతే కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. అందరూ అంటే ఎవరైనా హస్బెండ్ అండ్ వైఫ్లు ఇద్దరు పర్ఫెక్ట్గా ఎవరు ఉండలేరు. కొంచెము ఎవరో ఒకరు అటు ఇటుగా ఉన్నా సరే ఉన్న ఒకరి విషయం అయినా సరే కరెక్ట్గా ఉంటే అన్ని మంచిగా జరుగుతామనేది నా ఉద్దేశం అనమాట. ఎంత
అయినా నేను పెళ్ళి కాకుండా ముందు ఉంటుంటే అప్పుడే అప్పుడు ఏంటుకుంటుంటే అంటే ఉన్న రోజులు మంచిగా ఉండాలా, మంచి భర్త రావాలని ఉంటుంటే.
మంచి పెళ్ళి కావాలి, మంచి వర్త. వర్త అంటే
భర్త రావాలా అని అనింది, భర్త కాదు భర్త మంచి భర్త రా, మంచి భర్త వచ్చానులేండి.
ఏంది వర్త అంటే? కాకపోతే తను కోరుకుంది కానీ మంచి భర్త అనేది వచ్చినాడో లేదో తెలియదు. కానీ
ఇప్పుడు నేను పెళ్ళైన తర్వాత ఐదు సంవత్సరాలకి ఇప్పుడు నన్ను ఏమంటే అట్లా అనలేదు, మంచోడా అంటే నీకు అర్థమైనా లేదా?
నేను అడిగాను చూడండి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ లేదు చూడండి. ఏమనండి అబ్బా ఏమో ఈ అందుకే చూడండి ఇద్దరు మాట్లాడేది ఎందుకు పైకి మిద్ది మీదకండి, ఇందుకే చూడండి మిద్ది పైకి వెళ్ళి మాట్లాడేది. ఇక ముందు చూడండి ఎక్కడున్నారో ఇద్దరు, కానీ ఈ ముందు చూడండి అబ్బబ్బబ్బబ్బ తలనొప్పి తలనొప్పి తలనొప్పి, జండు బామ్ కంటే ఎక్కువ.
అబ్బా అసలు కొడుతుంది నన్ను
హాయ్ చెప్పు ప్రాజీ, హాయ్ చెప్పు చెప్పు చెప్పు.
అల్లంటావు కదా డాడీ.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ. హాయ్. సిగ్గుపడుతుందిలేండి ఈ అమ్మ.
ప్రైజీ
కొరికేవునా? కొక్కేనమ్మా అంటే కొక్కేవులే, తిను.
ప్రైజీ ఇది ఏం తింటున్నావు నువ్వు చూపి, ఏది అది చూపి.
బెండకాయ చో బెండకాయ అను డాడీ, బెండకాయ.
బెకాయ్ బెకాయ్ బెకాయ్
కాకరకాయను,
కాకాయ్
క్యారెట్, క్యారెట్ అని డాడీ, క్యారెట్.
కాకాయ్.
రైజీ క్యారెట్ అను, క్యారెట్. అన్ని పదాలు చెప్తుంది.
ఈరోజు బెండకాయ ఫిక్స్ ఆరా ఇంకేం లేదా?
బెండకాయ ఫిక్స్. బెండకాయ బాగుంటుందిలే, మంచిది, తిను.
ఉంటుందిలే కానీ అంతే, ఏంటంటే తినాలా తినకూడదా అని నాకు అనిపిస్తుంటుంది మనసులో.
బాగుంటుంది, తిన్నా నాను.
ప్రైజీ బాగుంటుంది బెండకాయ సూపర్ ఉంటుందా ప్రైజ్ ఇట్లానుగా సూపర్.
తింటున్నా కదా, పచ్చివే తినుకుంటున్నా. బాగుండదా డాడీ? తిను మరి.
ప్రైజీ నాకే నేను తింటా.
నాయనకంటి తింటాడంటే నాయనకి
నాన్న ఖర్జూర గడ్డలు తెచ్చుకుందామా?
ఏం చేస్తావు గంజిగడ్డలు దీన్ని తెచ్చుకొని?
హల్వా చేసుకుందామా?
గంజిగడ్డలతో హల్వా చేయరమ్మా, గంజిగడ్డలు ఉడకబెట్టుకొని తింటారు.
మరి తేఫో
చేస్తారు కావచ్చు
చేస్తారు కాదురా, గంజిగడ్డలు ఫ్రీగా ఉడకబెట్టుకొని తింటేనే వాటి టేస్ట్ తెలిసేది. ఏ మీ భాషలో ఏమంటారు మీ ఊర్లో గంజిగడ్డలు చెప్పు?
అట్లా.
తీగుంటాయి,
గెంజరి గడ్డలు ఏమంటారు? గెనిసి గడ్డలు అంటారు.
గెనిసిగడ్డలు.
అవి ఎక్కువ
ఎట్లుండో చేస్తా గంజిగడ్డలు చెప్పు? గంజిగడ్డలు
కర్రీగుంటాయి,
ఎర్రగా కర్రగా?
ఎర్రగుంటవి, ఎర్రగా ఇంత జంపుంటావా అనాల.
ఎర్రగుంటాయి.
ఎర్రగా ఉంటాయి, ఒలిస్తే బంగాళదుంప కలర్ టైప్లో ఉంటాయి అని చెప్పాల.
ఈరోజు తేఫోనా? ఏం ఎన్నేళ్ళు తెచ్చలేవు.
ఎన్నేళ్ళు నువ్వు ఎన్నేళ్ళు అడిగినావు నువ్వు చెప్పు?
అన్నేళ్ళు తెచ్చలేవంట,
నువ్వు పుట్టి నువ్వు మాటలు వచ్చేసావు ఒక రెండేళ్ళు అయి ఉంటుంది. మరి ఎన్నేళ్ళు అంట? ఏ ఇరవై ఏళ్ళు ఉన్నాయి నీకు?
ఫోన్ నువ్వు తేఫో ఇప్పుడు పోయి
తెస్తే
గంజిగడ్డలు తినాలనిపిస్తుందా? ఎన్నిసార్లు తిన్నావు నువ్వు?
యాద్ ఎప్పుడు తినలేదు ప్రస్తుతం.
తిన్నావు ఇంతకుముందు ఎప్పుడైనా? మళ్ళీ
ఆడా మా భారతి వాళ్ళు ఏమన్నా వీడియో చేస్తుంటారు, చూసింటుంది.
యాడ చూస్తావు నువ్వు గంజిగడ్డలు?
పైన.
చూసినావా? తెస్తాలే తిందు ఉడకబెట్టి.
ఇప్పుడే తేఫో
ఇప్పుడే తేవాలా నీకు? ఏ పొలంలో ఉన్నాడు పీక్కొని వస్తా.
ఫోను
అస్సలుగా మధ్యాహ్నం నుంచి రేపు నుంచి స్కూల్ పోవాలా అంటే ఒక మాట ఇంట్లోకి వచ్చి లేదు. ఇట్లు కాదు, ఇంట్లోకి అస్సలు వచ్చలేదు. మరి ఇప్పుడు వచ్చేది చూడు ఇటుకి.
ఏమంట?
ఏమప్పుడు మాకేం తెలుసు, పోయి పోయాడు వాళ్ళ బాబాయ్ అమ్మ అద్ద బాబాయ్ అద్దే ఉండదన్నమాట. ఇప్పుడు వచ్చేది చూడండి ఇంటికాటికి. అసలుగా ఆ పిల్లలు నీళ్ళు పోసుకొని ఎత్తి దూకొని బాగుండరు. ఈ అమ్మ ఆడాడే ఆడాడే తిరుగుతుంది.
ఆడుకోనిలే ఒక one one month two months.
ఆడ ఆడుకుంటున్నారు చూడు ఒకసారి చూడమ్మాడ.
ప్రశస్త వే ప్రిన్సి వస్తారు లేదు మీరు?
ఏయ్ వస్తావా?
యా ఇప్పుడే జలుబు దగ్గు పట్టింటే మళ్ళీ వాటర్ ఆడుకుంటున్నారు కదా.
ఏం మీరు అసలు మాటిండ్రు? పా ఏం నవ్వుతావు?
నువ్వు నువ్వు దెబ్బలు కొట్టవని అర్థమైందేమో.
చూడే మరి ఆడ బారేసి వచ్చా మరి నొగ్గుతుంది కదా.
ప్రైజ్ పైకి రా.
పా
ఏ రే రే ఏమంట?
నాను ఆ నీళ్ళల్లో ఆడుతుందని కట్టి పట్టుకునింటే తాను కట్టి తీసుకొని నన్ను కొట్టు నీకు వెనక్కి వెనకే వస్తుంది చూడుగా. ఏ
సరిపోయింది ఇద్దరు.
నాన్న కొడితే అమ్మా కొడతా చూడుగా.
స్కూల్కి జాయిన్ అవుతావా నువ్వు ప్రేమలా? ఎల్కేజీకి యూకేజీకి జాయిన్ చేస్తా నువ్వు.
చేరి ఏం చెప్పాలా?
ఏం చెప్పాలా? A for apple, B for శుద్ధపప్పు అని చెప్పు నువ్వు.
నన్ను ఆడ నేర్చుకుందిలా పోయి. ఇంకా ఇంకా బెండకాయలు అయితే ఆయిల్ వేసుకొని అయితే వేపుతున్నాను అనమాట. తొందర తొందర వేపి తాలింపిస్తే బెండకాయ అయినట్టే.
చపాతీ సద్ద రొట్టెనా ఏంటి దాంట్లోకి?
చపాతే చపాతి పిండి కలుపుకుంటే బెండకాయ చేసే లోపల చపాతి పిండి బాగా నానుతుంది. బయటే చేస్తాను ఇంకా నిన్ను కూడా బయటే చేసింటి.
చపాతీలు బయటనా? నువ్వు అన్ని వంటలు బయట చేసిన గ్యాస్ సిలిండర్లకు మామూలుగా లేదురా బో.
అబ్బో అయ్యాయి
అయిపోయింది సిలిండర్ ఆల్రెడీ, ఇది కూడా అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ సిలిండర్ ఖచ్చితంగా తీసుకోవాలి.
బుక్ చేయి అంటే నువ్వు పొద్దున బుక్ పెట్టితే
చేస్తా చేస్తాలే, బుక్ చేస్తాలే.
బుక్ చేస్తే రెండు మూడు రోజులు అవుతుంది. అంతలోపు మనకి ఇది అవుతో అవుతుందో కాదో తెలియదు కదా. అసలే ఎండాకాలం కొంత కొంచెంసేపుకే పది గంటలకే ఎండ వస్తుంది. ఇంకా సాయంత్రం వరకు ఏమేమి వంట వెలిగించుకునేట్లేదు. ఇంకా పాలు అని నీళ్ళు వేడి నీళ్ళే తాగల్లా అవ్వ షా జా అంటే జామ్ జామ్కి ఇంకా సారికి ఇంకా గ్యాస్ అంటియల్లా, మాటి మాటికి గ్యాస్ అంటియల్లా, చిన్న చిన్న వాటికి ఇంకా అంటించుకుంటే ఉండాలి.
మాటి మాటికి చిన్న చిన్న వంటలకి అట్లా చెప్పురా.
అందుకనేసే చూడు.
సార్ సార్కి జాన్ జాన్కి మన భాష కొంతమందికి అర్థం కాదేమో అని నా డౌట్.
అంటే వాళ్ళు చాలా మందికి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు కూడా చాలా మంది బా అక్కడ పోయి పెద్ద పెద్ద బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ అక్కడే ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి పోయి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది ఏమో అనుకొని నేను అంటున్నానులే.
సరే నీకు వచ్చినట్టు మాట్లాడు, ఏముంది. కింద నన్ను టైప్ చేసి పెడతలే
సరే సరే.
డిక్షనరీ. ఫస్ట్ బెండకాయ ఇష్టం ఉండేది కాదురా నాకైతే.
బాగుంటుంది బాగా చేస్తే తెలుసా.
నాకు ఇప్పుడిప్పుడు అలవాటైంది. ఒక అంటే మన పెళ్ళైన తర్వాత ఒక వన్ ఇయర్ నుంచి బెండకాయ, కాకరకాయ, చోలకాయ అస్సలు ఇష్టం ఉండేది కాదురా నాకైతే.
అవు అంటే మా మామ సర్ది మా మామ పనికి పోతాడనమాట ఊర్లోనే. పొద్దున ఆరింటికి పోయి పది పదకొ పన్నెండు లోపల వస్తాడు ఇంటికి. క్యారియర్ కట్టిస్తాం కదా. నా పెద్ద కోడలు బాగా చేసేది వంట తిందిరండి అక్క అని క్యారియర్ అంతా వాళ్ళకే ఇస్తాడంట.
మా నాయన వావ్.
వాళ్ళుండి నీకు వాళ్ళు చేసింది మాకే ఇస్తే నువ్వు ఎట్లప్పా నువ్వు పట అంటే, మీరు తినండి తిన్నాక మిగిలితే వేయండి, లేకుంటే నన్ను ఇంటివే తింటాను అంటాడంట. నిజమంటే అన్నీ బాగా చేస్తుంది, కూర కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కానీ కాయగూర బాగా చేస్తుంది నాకు వాళ్ళు అని చెప్తాడంట. అందరూ అంటే పొలాల్లో మాట్లాడుతుంటే ఇంటి దగ్గర నేను నీళ్ళు నీళ్ళు కాటికి పోయింటాను కదా, అమ్మో నీకు నీ గురించే చెప్తుంటాడమ్మా వచ్చేంత వరకు. మీ మామని ఏమైనా పనికి పోతే వద్దు ఏంటికి పోతావని అంటావంట, ఎక్కడ పోతావు కండ్లు కనపడి ఒకతా కూర్చో అక్కడిక్కడ ఏంటికి పోతావు, కింద పడితే ఎవరికి తిప్పులు మనకే అన్నీ చెప్తావంట అమ్మా. చేనులో నీ గురించే చెప్తాడు, నీ గురించి నీ బిడ్డల గురించే చెప్తా, ప్రశస్త ప్రిన్సి గురించి చెప్తాడంటారా. వాళ్ళు ఒకటే నవ్వుతారు, వద్దు ఇంకా అట్లా పోయినప్పుడల్లా చెప్తుంటారు నాకు. ఎక్కడో వా ఇప్పుడు కూడా బయట టీ టీ బెడ్ తిని ఇంక పోతాడనమాట. టేస్ట్ ఉంటేనే తింటాడు, తనకు నచ్చలేదనుకో ఎంత మంచిది చేసినా తినడు అనమాట.
ఇప్పుడే కాదు ప్రమీల, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఉపవాసమైన ఉంటాడు కానీ నచ్చకున్నది తినడు. నేను చెప్తున్నా ఫ్రెండ్స్, నాలాగే చూడండి, ఇప్పుడు జస్ట్ పెళ్ళైనాక ఈ బెండకాయ కానీ చోలకాయ కానీ చిక్కుడుకాయ కానీ తినడము నేను చూస్తున్నా. కానీ అసలు అప్పుడు నా చిన్నప్పటి నుంచి అసలు ఒకటే పప్పు అన్నం ఏదైనా నాన్ వెజ్ ఏదైనా ఇష్టమైన తప్పితే తినడు. ఎందుకంటే ప్రమీల కొంచెం బాగా చేస్తుందని ఆల్మోస్ట్ కొద్దిగా తెలుసు అనమాట ఇంట్లో. ఇంకా అట్లీస్ట్ ట్రై చేద్దామని చూస్తారు. తినిన తర్వాత బాగుంటే ఖచ్చితంగా తింటారనమాట.
అసలు క్యారెట్ అయితే ఎప్పుడప్పుడు తినలేదంట, క్యారెట్ చేసింటే
అయ్యో తీయగుంటుంది ఎర్రగడ్డ క్యారెట్, మా అమ్మని తిట్టేవాడు ఎందుకు చేస్తావు తీయగుంటుంది అని.
తిరిగి పొద్దున్న సద్దికి అదే కట్టంపించింటే వాళ్ళకి ఇచ్చింటే బాగుండగా పెద్దప్ప అంటే, నాన్న కూడా అట్లే అనుకుంటామ్మా ఫస్ట్ బాగలేదని వద్దులేమ్మా పప్పు ఉంటే వేయని అంటే తింటే బాగుండదు, ఎల్లిపాయలు కొట్టేసేదా బాగా చేసేదా మీరు కూడా వేసుకున్నాడు అని ఇస్తాడంట. వాళ్ళు చెప్పి చెప్పి నవ్వుతున్నారు, నీ మీ మామ గురించే నీ గురించే మాట్లాడుతుంటాడు చేనులో నల్లపి అనిపిదమ్మా, మీ మామ పొద్దుగాలకు లేపండి పొద్దున లేట్ అయ్యి వస్తాడు ఆట కదిలేటప్పుడు అని చెప్తాడు చెప్తారనమాట. నిజంగా మేము వద్దంటాం అట్లే పోతాడనమాట. పోతానులే అమ్మా ఇంటికాడ ఏం చేయాలో పోతానని అట్లే పోతున్నాడు. ఇంకా రెండు రోజులు ఉంటే ఇంక పనులు అన్నీ అయిపోయినట్లే. ఇంకా ఆల్మోస్ట్ మిరపకాయలు కానీ లాస్ట్ కోత కూడా ఇప్పుడు ఇంకా దగ్గర పడింది. ఇంకా ప మిరప కట్టి పరిగి మిరపకాయలు అంటారు కదా, అట్లా ఏరుకునే వాళ్ళు ఏరుకొచ్చుకుంటారు. కానీ ఇంకా ఇప్పుడైతే పనులు అయితే తగ్గేవి. ఇంకా
Later that night.
అనమాట ఈరోజు మా వ్లాగ్ చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న సరదాల విషయాలతో అయితే సో మా వ్లాగ్ అయితే ఈరోజు ఇలా కలిసిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి పది యాభై ఐదు అనమాట, పదకొండు కావస్తుంది. నిద్ర రాదు ప్రిన్స్ నీకు?
పగలు వండుకునింది కాబట్టి సాయంత్రం లేచింది, తనకు నిద్రే రావట్లేదు. ఇంకా అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నది. ఇంకా ఇప్పుడు మేము వీడియో మాట్లాడుతుంటే వచ్చి కూర్చుని చూడండి. ఇంకా మేమైతే అందరం భోజనాలు చేసి ఇంకా మా అత్త అయితే టీవీ చూస్తుంది. ఇంకా మాకు ఇంకా మిద్దె పైన పండుకునే వాళ్ళం రోజు. ఇంకా ఈరోజు
బట్ జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ అనమాట. సో ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే వర్షం స్టార్ట్ అయ్యి నైన్ థర్టీ వరకు అయితే ఫుల్ వర్షం ఫ్రెండ్స్. నిజంగా చాలా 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 పెద్ద వర్షం పడింది.
సో వాటర్ ఇంకా మామూలు కాలువలు ఎక్కి పారినాయి అనమాట. అసలు ఊహించలేదు ఇంత ఎండాకాలంలో ఇంతటి వర్షం పడుతుందని అయితే నేనైతే అనుకోలేదు. అనుకున్నావా నువ్వు?
నేను అస్సలు అనుకోలేదు. ఇంకా ఫుల్ వర్షం పడింది, అందరం మేము ఇంట్లోనే ఉన్నాం. ఇంతసేపు కరెంటు కూడా లేదనమాట, ఉరుములు మెరుపులు.
అవునబ్బా నిజంగా.
ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇంక జస్ట్ అట్లా పిల్లలు అందరూ పండుకున్నారు. కరెంట్ లేకుంటే పండుకోరు పిల్లలు. ఇంకా ఇప్పుడే పండుకున్నారనమాట. మేము ఇట్లే వస్తాం బయటికి. ఇదబ్బా ఈరోజు అయితే చిన్న వ్లాగ్, ఎవరు ఏమనుకోవద్దండి.
ఇంకా మా పిల్లలకి స్కూల్కి పోతావా లేదు ప్రిన్స్ నువ్వు? గట్టిగా చెప్పు.
పోతానని గట్టి చెప్పాలి.
తాజా కాదు, పోతాను అనా?
పోతాను దగ్గరికి,
ఎక్కడికి? స్కూల్కి.
స్కూల్కి
స్కూల్కి.
స్కూల్కి
ప్రశస్తను బాగా చూసుకోవాలి నువ్వు. ప్రశస్త అక్క ఏం తెలియదు అనమాట అమాయకురాలు. నువ్వు ఉండి ఎవరైనా వస్తే ఏ మా ప్రశస్త అక్క మా అక్క అని కలిసి నువ్వు చూసుకోవాలా. చూసుకుంటావా? బాగా చూసుకుంటావా?
చూస్తాను.
చూసుకుంటాను.
ఎవరన్నా వాళ్ళ ప్రశస్తక్కలు చిన్నగా ఉన్నప్పుడు కూడా ఎవరన్నా గొ గొడవ పడితే ఈ అమ్మని ప్రశస్త వచ్చి రా ప్రిన్సి నన్ను కొట్టారు అంటే ఈమె ఎవరు కొట్టింది మా ప్రశస్తని.
యాక్చువల్గా చిన్నోళ్ళు పెద్దలను తోలుకోవాలి, కానీ పెద్దలు వచ్చి చిన్నోళ్ళని తోలుకుపోతారు చూడండి, అట్లా ఉందన్నమాట. మా ప్రిన్సి చాలా నిజంగా అంటే తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పులాగా ఉంటుంది. మా ప్రశస్త అట్లా కాదు, తప్పైనా ఒప్పైనా సరేలే అనుకుంటుంది, కానీ అట్లా కాదనమాట. అయిపోయిందా? అందుకే మా ప్రశస్తిని ప్రిన్సిని ఒకేసారి జాయిన్ చేస్తాం నిజంగా. అందుకనే చెప్పేసి ఇద్దరిని కలిపి స్కూల్కి మాట్లాడొచ్చాము. సో తను కూడా స్కూల్కి వెళ్తుంది హ్యాపీగా. ఇంకా ఇంకా పొద్దునైతే వెళ్ళి సో అన్నీ కూడా చక్కబెట్టి వచ్చేసి వస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇదనమాట ఈరోజు బ్లాగ్ అయితే. ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ కంటే తక్కువనే అనుకోండి, బట్ మా మిడిల్ క్లాస్ బ్లాగ్స్ అన్నీ ఇలానే ఉంటాయి. ఖచ్చితంగా నచ్చినాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైలీ ఒక చిన్న చిన్న అప్డేట్స్ మీతో ఖచ్చితంగా చిన్న చిన్న వంటలతో చిన్న చిన్న బ్లాగ్స్ ఖచ్చితంగా మీతో అయితే డైలీ కలుస్తూనే ఉంటాము. ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియోతో మంచి బ్లాగ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ
Bye bye bye.
Bye నల్లా.
Bye.
Bye friends, bye.